ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
జై సద్గురు మహారాజ్ కి జై. సత్యదాస రాజార్య సద్గురు మహారాజ్ కి జై. శ్రీమద్ అనసూయాంబ సమేత దయానంద పొన్నాల రాజయాఖ్య రాజయోగి సద్గురు మహారాజ్ కి జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశకం సుగుణాకర దయానందం రాజయార్య గురుం భజే. అనసూయాంబికాం దేవి గురోరు శ్రీ రాజయోగి పత్నీం శ్రీమాతరం భక్త్యా వందే మానసాంతరే. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమతి అనసూయాంబ సమేత దయానంద పొన్నాల రాజయాఖ్య రాజయోగి సద్గురు మహారాజుకి జై. వేదికను అలంకరించిన అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా ద్వాదశ నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజు మహా సుదినం. సత్యదాసాచార్యుల గారి సభకు నేను 15 సంవత్సరం 2015 రావడం జరిగింది. అప్పుడు ఆయన గురుభక్తి గురించి చూడాలంటే వచ్చిన గురువులందరికీ సేవ ఎలా చేయాలా అన్నది ఆయన దగ్గర చూసి నేర్చుకున్నాను నేను అనుకుంటాను. ఇంకా సభలకు వెళ్ళడం వల్ల ఏంటంటే, ఈ సభలో మనం ఏం చేస్తున్నారు, మనం ఏం నేర్చుకుంటున్నాము, మనం చేసే కృషి ఏంటి, దానిపై ఆధారపడి ఉంటుంది. మనం అన్ని గ్రామాలు వెళ్ళలేము కనుక, అన్ని రాష్ట్రాలు అన్ని జిల్లాలు వెళ్ళలేము కనుక మన దగ్గరలో ఉన్న సభలకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి ముందు ప్రతి శిష్యుడు. రెండోది, గురువు ఎంతనైనా ఉండాలి, ఎంతనైనా ఉండాలి మన శృతి. ఇంకా గురువు గారు ఇంట్లో ఉంటే మనకి ఎవరికైనా BHODHA చెప్తుంటే విషయాలు అంటే జరుగుతుంది. అలాగే గురువు గారు ఎంత ఉంటే మన ఆ ప్రాంతం యొక్క విశేషాలు, వాళ్ళు చేసే కృషి, వాళ్ళు చేసే ఆచరణ మనకు అర్థమవుతూ ఉంటుంది. ఎందుచేతన గురుభక్తి, గురు సేవ, గురునిష్ట, శుశ్రూష క్రమము, త్రికరణ శుద్ధి ప్రవర్తన, కర్తృత్వరహిత కర్మాచరణ అవసరం మన గురుపుత్రులకి. మనం ఏ రోజైతే గురుధర్మం ప్రయోగంలో ప్రవేశించామో ఆ రోజు నుంచి మనము గురుభక్తిగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ప్రతినిత్యము అనుష్ఠానం చేసుకోవాలి. ఇంకా చేయాలి అంటే తిష్టలు తిరుగుతారు. ఈ దేహాన్ని ఎవరు చెప్పినా మనం సభలో 2 గంటల కన్నా ఎక్కువ చెప్పరు. తెల్లవారుజామునగా మనకు గురువు గారు ఏమైతే ఇచ్చారో మంత్రం 4:30 to 6 గంటల వరకు మనం జపం చేసుకోవాలి. ఇంకా చేయాలంటే తిష్ట కుదరడానికి, స్వస్తికాసనం కుదరడానికి, నిష్టగా మీరు చెప్పిన విషయాన్ని వినడానికి. గురుసేవ అంటే గురుభక్తి. గురువు గారు పూజ చేసుకోవాలండి. లలిత్యాది పరమాత్ర పూజ చేయండి, లఘు పూజ చేయండి, షోడశ పూజ చేయండి, పూజ చేసుకోవాలి. అంటే గురు సేవ అంటే గురుగారు ఎక్కడ సికింద్రాబాద్ ఉన్నారు, మనం సేవ చేసుకోవాలంటే ఎలా కుదిరింది? గురుగారు ఛాయాచిత్రాన్ని పెట్టుకుని మనం పూజ చేసుకోవాలి. గురుభక్తి గురునిష్ట. గురువు గారు ఏం చెప్తున్నారు, మనం ఏం చేస్తున్నాము, మనం ఏ రకంగా విచారణ చేస్తున్నాము, ఎన్నో ఏ రకంగా మననం చేసుకుంటున్నాం, ఏ రకంగా ఆచరణలో పెట్టుకుంటున్నాం, ఏ రోజుకు ఆ రోజు ప్రయత్నం చేసేవాళ్ళమే. కనుక గురునిష్ట. గురు పదము అనగా మార్గము. గురువు చెప్పే మార్గము ద్వారా మనం కృషి చేయాలి. కానీ గురు పదాలంటే పాదాలకు నమస్కారం చేస్తాం, ఇది బాహ్య భక్తి. ఇంచేత మరి బాహ్య భక్తి, అనన్య భక్తి, ఏకాంత భక్తి, భక్తి నాలుగు రకాలు. ఈ రకంగా సేవ చేసుకుంటూ త్రికరణ శుద్ధి ప్రవర్తన, తనుగున మనసున వాక్కున పని ఒక్కటి జరుగునట్టు మా నీతిశాలి, లేనిది లేదు మరువకి జోలి. అంటే మనసులో తెలిసింది, వాచ పలికేది, కాయిక చేసేది ఏకైకమై ఉండాలి. అలాగైతేనే త్రిగుణ శుద్ధి అనబడుతుంది. అది ఆత్మకు ఆహారం, దేవతలకు ఆహారం అవిస్సు, పితృదేవతలకు ఆహారం పిండ ప్రధానాలు, పక్షులకు ఆహారం గింజలు, పశువులకు ఆహారం తృణాదులు, మనసుకు ఆహారము అన్నము, అన్నమే సూక్ష్మం మనస్సు. ఎన్నముడు నీరు కరణం, ఎన్నముడు కలిగ నాడు సన్నసింగ్ అన్నట్టుగా మన కందపద్యంగా మనం తిన్న ఆహారము మనసు మీద పనిచేస్తుంది. ఆ మనస్సు మన ప్రాణాలు రెండు కలిగిపోయినట్టంటే మనస్సు ప్రాణాన్ని అంటే ఆవరణ విక్షేపణ రెండును వివరణ తెలుసుకుని ప్రయత్నం చేసుకునే మార్గం ఉంది. రెండు కలిసి ఉంటే మళ్ళీ జన్మానికి కారణం జనన భ్రాంతి మరణ భీతి. అంటే ఘోర సంసారం అంటే ఏంటి? జనన భ్రాంతి మరణ భీతి లేని స్థితిని తెలుసుకుంటాం, మన భ్రాంతిరహిత మార్గం. కనుక ఆ ప్రకారంగా కృషి చేయాలి. అంటే క్షరుడు అంటే ఏంటి, అక్షరుడు అంటే ఏంటి, ఉత్తముడు అంటే ఏంటి, పురుషోత్తముడు అంటే ఏంటి? క్షర నిర్ణయం అంటే 25 తెలుగుతో కూడింది క్షర నిర్ణయము మన అందరికీ పాఠక్రమంగా నేర్చుకున్నాం. అలాగే 5 తెలుగుతో కూడింది ఈశ్వర నిర్ణయం. మనకు సృష్టి స్థితి లయ విస్తీర్ణ ఆకర్షణ ఈశ్వరుడు చేస్తారు సమిష్టిగాను. వ్యష్టి స్వరూపంగా ఉండి వచన దాన గమన ఆనంద విసర్జనాలు ఈ పిండానంద క్షరపురుష నిర్ణయాన్ని తెలుసుకుని అక్షర పురుష నిర్ణయంగా మనం మనసు మార్చుకోవాలి. అంటే వ్యష్టిని వదిలి సమిష్టిగా మార్చకుండా ప్రయత్నం చేయాలి. ఈ సమిష్టి ఒక తెలుగుగా ఉన్నది అధిష్టానం, అధిష్టానం ఆత్మ అన్న ఆత్మ, ఈ ఆత్మ పురుషోత్తముడు. ఈ పురుషోత్తమ స్థితిగా మనం తటస్థ లక్షణంగా ఉండటానికి ప్రయత్నం, సాక్షి మాత్రంగా ఉండాలి. అంటే బ్రహ్మాండానికి ఈశ్వరాండానికి పని ఉంది, పిండాండానికి పని. ఇక్కడ ఏంటంటే పిండాండం ఏం చేస్తుంది? వచనదాన గమనాలు చేస్తుంది. అక్కడ ఈశ్వరాన్ని ఏం చేస్తుంది? సృష్టి స్థితిలో విస్తరణ ఆగ్రహం. అధిష్టానం గుర్తు రూపంగా ఉంది. అంటే క్షరం నుంచి అక్షర స్థాయికి మనం ఎదగాలి, అక్షర స్థాయి నుండి పురుషోత్తమ స్థాయికి ఎదగాలి. ఎదిగినప్పుడు అప్పుడు గురువు కావాల్సి వచ్చాడు. నీ అంతా నేనై ఉన్నాను, నేను కాంది అని అనుకున్నప్పుడు ఆత్మని అంటే అద్వైతాన్ని, విశిష్టాద్వైతం, ద్వైతాన్ని అని మూడు రకాలు చెప్తుంటే ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే నేను ఐక్యం కావాలి. ఆత్మ అంటే ఏంటి? కేవలాత్మ అంటే ఆత్మకి జనన మరణ భ్రాంతి కలుగుతుంది. జనన మరణాలు కలిగి ఉంది ఆత్మ. జనన మరణాలు రహితమైంది కేవలాత్మ. కేవలాత్మ స్థితికి ఎదగాలంటే ఈ స్థాయిగా మనం ప్రయాణం చేయాలి. ప్రయాణం చేసినట్టే మనకు గురువు చెప్పిన మార్గాన్ని ఖాళీ జరిగితే మనం గురువు చెప్పిన మార్గాన్ని ఎవరైనా ఉంటే వాళ్ళకి మనం ఉచ్చరించుకుంటూ ఉండాలి, మాట్లాడుకుంటూ ఉండాలి. ముచ్చటంటే మాట్లాడుకుంటూ ఉండాలి. తెలంగాణ అక్కడ ముచ్చటంటే మాట్లాడుకుంటా లేదనుకుంటే పుస్తకం తీసుకోవాలి. గురువు గారి పుస్తకం మనం చదువుకుంటున్నాం శిష్యుడు, దాంట్లో ఉన్న మార్గాలు వాళ్ళు అందరూ కూడా, మన పెద్దలందరూ కూడా ఏం చేశారంటే గ్రంథాలు చేసి అట్టే పెట్టారు. దీక్షితుల వారి దీక్షితులు చేసి, శ్రీధరుల వారి శ్రీధర గ్రంథాన్ని చేసే దీక్షితుల వారికి శివరాముడు కలిగిన సంబోధనలో దీక్షితుల వారిని అందరూ గద్యభాగంలో చేశారు. ఈయన గద్యభాగంలో చేయడం అంటే సంస్కృతం ఎంత అయితే సాగదీసుకుంటే, ఎంత బలం ఉన్నాడు సాగిస్తే అంతవరకు సాగుతుంది. అలాగే బలమైన వాడు రబ్బరు ఎంతవరకు సాగితే అంతవరకు. అలాగే సంస్కృత పండితులకి ఎంతవరకు విచారణ చేయాలని చెప్పుకుంటా ఉంటారు. కానీ ఆయన ఏం చేశారు, అఖిల గ్రంథాన్ని పామరులకి అందరికీ అర్థమయ్యేటట్టు దీక్షిత గ్రంథాన్ని చేయడం జరిగింది. దానికి అనుగుణంగా పరశురామ సీతారామస్వాములు గారి కంబాలి అప్పయ్య గారి శిష్యులు పరశురామ సీతారామ స్వామి నరసింహదాసు గారు. నరసింహదాసు గారు ఏం చేశారు, భద్రాద్రి రామచంద్ర గారు గద్యభాగం అందించారు. దానికి అనుగుణంగా మనకి ఎవరేం చేశారు, ఆయన శిష్యుడు సీతారామస్వామి శిష్యుడు వారు భాగవత కృష్ణ ప్రభువులు. ఆ కృష్ణ ప్రభువు మనకి ఏమందించారు, కందార్థములు కందపద్యాలు రాయడం జరిగింది. 292 కందార్థాలకి 275 కందపద్యాలతో ఆరూఢం చేసుకున్నారు. కందార్థ విచారణ కందపద్యం చెప్పి కందపద్యంతో ఆరూఢం చేశారు. విచారణ చేసి అప్పుడు అచల గ్రంథాన్ని చదివినట్లయితే అచ్చతలో ఉన్న మాట బాగా అర్థం అవుతుంది. ముందు చదివితే గ్రంథం అర్థం కాదు. కానీ ఈ సోపాన మార్గంగా చేయలేదు. గాలిలో మేడ కట్టుకోకుండా పునాది బలంగా మనం ఎలా అయితే ఇల్లు కట్టుకుంటామో, పునాది వేసుకుంటామో అలాగే భద్రాద్రికి విచారణ చేయాలి. తర్వాత గురుగీత ఆచరణ గ్రంథం గురువు యొక్క విశిష్ట తెలియజేస్తుంది. గురు తత్వం అంటే ఏమి తెలియదు. గురుగీత ఆచరణ గ్రంథము, విచారణ భద్రాద్రామ శతకము, కందార్థ కంద మధ్య ఆరుణం. మనకి సభలు ఏర్పాటు చేయడానికి మహానుభావుడు కృష్ణ ప్రభుల వారు. పూజా విధానము, పుట్టవులు, లఘు పూజ, తన్మాత్ర పూజ, లఘు పూజ, షోడశ పూజ చేసిన మహానుభావుడు మన కృష్ణ ప్రభుల వారు. మనకి దీక్షిత గ్రంథానికి అనుగుణంగా కందార్థ గ్రంథం అందించారు. అందరు పెద్దలందరూ వారి అనుభవాలు మనకి దానికి అనుగుణంగా పండితారాధ్య శిఖామణి రాసుకొచ్చారు. అంటే అద్వైతమై సంస్కృతంలో ఉన్న ఈ PARIPURNA భావాన్ని మనకు అంటే 1100 ఉపనిషత్తుల్లో 108 ఉపనిషత్తు అందరూ కానీ మతదాన్ని కలిగిందాలనేది మనం దీక్షితులు గారు ఏదా ఉపనిషత్తు తీసుకున్నారు? అనంత గురుపనిషత్తు, అనంతోపనిషత్తు, సరసారోపనిషత్తు తీసుకున్నారు. ఈ మూడో ఉపనిషత్తుల్లో మాటలు రాసుకున్నారు. ఏం చెప్పారండి?
తేజోంధకారాహిత్వం అచలవయం సనాతన. తేజము కాదు అంధకారం కానీ అచలవయం సనాతన. అటువంటి స్థితి అని దానికి అభివృద్ధి. అంటే మనం మాటలు తెలుసుకోవడానికే కదా అచల బయలు, కొత్త బయలు, బట్ట బయలు, పరబయలు శిష్యుని అంతఃకరణ చేయడానికి ఆ మాటలు వాడటం జరిగింది. కానీ PARIPURNA పరబయలు ఇట్టుదని చెప్పడానికి లేదు. దీక్షితుల దాంట్లో ఏం రాశారు గ్రంథంలో? అది ఇదన రాదు, ఇది అదన కాదు అని మాత్రమే వాడారు. కానీ ఇది PARIPURNA సూచనయింది, నేను తెలుసుకున్నాను అంటానికి వీల్లేదు. తన నడక ద్వారా శిష్యునికి తెలియబడ గురుభక్తి గురుసేవ గురునిష్ట చెడకుండా త్రికరణాశుద్ధికి దెబ్బతలేకుండా గుర్తు పూర్ణయోగము ఎత్తండి సద్గురు వినుముట్టు ఎత్తండి సార్. ఈ రాజ మార్గాన్ని ఈ రాజా ఛాయలో కలిసి కలిసి మనం కలిగిపోవాలి. గలిలోకి వెళ్ళాలి, వైసేవాచకులకు వచ్చారు. మనం చూసి 10 మంది ఇది అనుభవం రావాలటండి. అలా చేసే సత్యదాసు గారు, అలా ఈశ్వరమ్మ గారు కూడా ప్రతి సభకి, ప్రతి గ్రామానికి, ప్రతి రాష్ట్రానికి వారు వెళ్ళి మనకి 7 రాష్ట్రాలు 8 రాష్ట్రాల వారిని తిరిగారు. మేము 4 రాష్ట్రాలు వెళ్ళి ఆ వారితో సహవాసం సీతారామ పత్రిక నడపకుండా GURUPADAHAM నా ఆయన ఎవరో కాళిదాస్ గారు నడిపించారు. దిగ్గులో సీతారామ ప్రభ మంచిరా శ్రీనివాసమూర్తి గారు ఎలుపు రామచంద్రరావు గారు శిష్యులు నడిపారు. ఆ గ్రంథాన్ని తీసుకెళ్తున్న మన ప్రజలందరినీ చూడటం, ప్రతి గ్రామంలో ఉన్న విషయాన్ని తెలుసు. మనం అందరం కూడా దీక్షిత సిద్ధాంతంలో ఉన్న గుడి కింద వాళ్ళ మాట మర్చిపోకూడదు. ఎవరు ఏ సాంప్రదాయకులైనా, ఎవరు ఎవరికి సాంప్రదాయమైనా ఆ సాంప్రదాయకులకు శివరాముడి సాంప్రదాయం తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు, ఈ యొక్క కమిటీ వారికి ద్వాదశ నమస్కారాలు తెలియజేస్తూ గురుమూర్తి అందరికీ అచల పరస్థితి కలగజేయాలని కోరుకుంటూ గురుమూర్తిని వేడుకుంటారు. జయ సద్గురు మహారాజుకి జై.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.